నమస్తే, welcome to Ramraj library. ఈ వీడియోలో భాగంగా మనం భాషా సాహిత్యం అనే టాపిక్ని ఏ విధంగా గుర్తుంచుకోవాలో కోడింగ్ రూపంలో చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. తెలుగు మెథడాలజీకి సంబంధించినటువంటి మొత్తం వీడియోలు కోడింగ్ రూపంలో రామ్రాజ్ లైబ్రరీ యాప్లో అందుబాటులో ఉన్నవి. కావాలనుకున్న వారు అది డౌన్లోడ్ చేసుకుని చూసుకోండి. నెక్స్ట్ భాషా సాహిత్యం చూసుకున్నట్లయితే ఆరుద్ర గారు సమగ్రాంధ్ర సాహిత్యం అనే పుస్తకాన్ని రాశారు. ఏంటి ఆ పుస్తకం? సమగ్రాంధ్ర సాహిత్యం అనే పుస్తకాన్ని రాశారు. ఆ సమగ్రాంధ్ర సాహిత్యంలో ఈయన సాహిత్యానికి ప్రాధాన్యతనిచ్చి యుగ విభజన చేశాడు. ఇందులో దేనికి ప్రాధాన్యతనిచ్చాడు ఈయనంటే సాహిత్యానికి ప్రాధాన్యతనిచ్చి యుగ విభజన చేశాడు. ఈయన ప్రకారం 12 రకాలుగా ఈయన యుగ విభజన చేశాడు. ఎలా అంటే చాళుక్య యుగం, కాకతీయ యుగం, పద్మనాయక యుగం, రెడ్డిరాజుల యుగం, తొలిరాయుల యుగం, మలిరాయుల యుగం, నవాబుల యుగం, నాయకరాజుల యుగం, కడపటి రాజుల యుగం, కుంపినీ యుగం, జమీందారీ యుగం, ఆధునిక యుగం. ఈ విధంగా ఈ క్వశ్చన్ ఎలా అడుగుతున్నాడంటే ఆరుద్ర సమగ్రాంధ్ర సాహిత్యం ప్రకారం మొదటి యుగం ఏదని అడుగుతున్నాడు, లేదా ఆర్డర్ ఇస్తున్నాడు, ఒకదాన్ని వేరుగా ఇచ్చి సరైన దాన్ని గుర్తించమంటున్నాడు. చాళుక్య యుగం తరువాతి యుగం ఏంటి ఆరుద్ర సమగ్రాంధ్ర సాహిత్యం ప్రకారం? ఈ ఆర్డర్లో గుర్తుపెట్టుకోవడం ఇంపార్టెంట్. ఎలా గుర్తుపెట్టుకోవాలో ఇక కోడింగ్ చూసుకొని. చాలు కాకా పట్టింది, చాలు కాకా పట్టింది ఎవరిని? పద్మారెడ్డి గారిని. చాలు కాకా పట్టింది పద్మారెడ్డి గారిని. ఆవిడని ఎంత కాకా పట్టినా ఉపయోగం లేదు. ఏం చేయాలి? తొలిమలి నవాబులు నాయకరాజుల దగ్గరికి వెళ్ళండి. తొలిమలి నవాబులు నాయకరాజుల దగ్గరికి వెళ్ళండి. కడపటి కుంపీనీలు జమీందారుల దగ్గరికి వెళ్ళండి. కడపటి కుంపీనీలు జమీందారుల దగ్గరికి వెళ్ళండి. చివరిది ఎప్పుడు కూడా ఆధునిక యుగం. చివరిది ఎప్పుడు కూడా ఆధునిక యుగం. ఆరుద్ర సమగ్రాంధ్ర సాహిత్యంలో యుగ విభజన ఎలా చేశాడంటే సాహిత్యానికి ప్రాధాన్యతనిస్తూ చేశాడు. ఈయన ప్రకారం 12 రకాలుగా యుగ విభజన చేయడం జరిగింది. అవేంటి? చాళుక్య యుగం, కాకతీయ యుగం, పద్మనాయక యుగం, రెడ్డిరాజుల యుగం, తొలిరాయుల యుగం, మలిరాయుల యుగం, నవాబుల యుగం, నాయకరాజుల యుగం, కడపటి రాజుల యుగం, కుంపిని యుగం, జమీందారీ యుగం, ఆధునిక యుగం. వీటిని ఎలా గుర్తుపెట్టుకుంటారు? చాలు కాకా పట్టింది పద్మారెడ్డిని. తొలిమలి నవాబులు నాయకరాజుల దగ్గరికి వెళ్ళండి, కడపటి కుంపినీలు జమీందారుల దగ్గరికి వెళ్ళండి. ఎవరు చివరి యుగం ఎప్పుడు కూడా ఆధునిక యుగం. చాలు అంటే చాళుక్య యుగం, కాకా పట్టింది కాకతీయ యుగం, పద్మారెడ్డిని, పద్మ అంటే పద్మనాయక యుగం, రెడ్డి అంటే రెడ్డి రాజుల యుగం. తొలిమలి నవాబులు, తొలి అంటే తొలిరాయల యుగం, మలి అంటే మలిరాయల యుగం, నవాబులు అంటే నవాబుల యుగం. ఎవరి దగ్గరికి వెళ్ళమన్నాడు? నాయకరాజుల దగ్గరికి, నాయకరాజుల యుగం. కడపటి కుంపినీలు, కడపటి రాజుల యుగం, కుంపినీ యుగం. జమీందారుల దగ్గరికి వెళ్ళండి, జమీందారుల యుగం. ఇక చివరిది ఎప్పుడూ కూడా ఆధునిక యుగంగా మనం చెప్పుకోవచ్చు.